హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Today మన ఛానల్లో ఈవినింగ్ స్నాక్స్ చేయబోతున్నానండి. కారం పల్లీలు ఎలా చేయాలో చూసేద్దాం. ఇలా గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత నేను పల్లీలు వేసుకుంటున్నానండి. నేనైతే కొంచెమే చేస్తున్నానండి. ఇందులో పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలండి, లేదంటే మాడిపోతాయి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇలా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని ఆ గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. అందులోనే మనం వేడిగా ఉన్నప్పుడే మనం సాల్ట్ అండ్ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. కొంచెం సాల్ట్, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకుని నేనైతే కొంచెం వేస్తున్నాను పిల్లలకని. సింపుల్ అండ్ టేస్టీ కారం పల్లీలు రెడీ అయిపోయాయండి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.